ఓం నమః శివాయ. ఓం ప్రత్యగానందం బ్రహ్మ పురుషం ప్రణవస్వరూపం అంటే ప్రత్యగానంద స్వరూపుడు ప్రణవ స్వరూపుడు అగు బ్రహ్మమే శివుడు అని ఆత్మబోధోపనిషత్ సందేశం. అంటే శివో వా ప్రణవో హ్యేషః ప్రణవో వా శివస్తథా వాచ్యవాచకయోర్భేదో నాత్యంతం విద్యతే క్వచిత్. అంటే శివ ఓంకార శబ్దములు వాచ్యవాచకములు. అంటే శివుడే ప్రణవం, ప్రణవమే శివుడు, అంటే ఓంకారమే శివుడు, శివుడే ఓంకారము, ఈ రెండిటికి భేదము లేదు అని శివపురాణ వచనం. నేను చెప్పింది కాదండో, అందుకే రెండు శ్లోకాలు కూడా మీకు చదివి వినిపించడం జరిగింది. ఓంకారం అంటే ఏమిటో శాస్త్రాలు అధ్యయనం చేస్తే మనకు తెలిసేది కాదండి. ఒక గురువు యొక్క కృపతో మనకి అనుభూతులు కలిగినప్పుడే ఓంకారం యొక్క స్వరూపము ఏమిటో మనకు అవగతం అవుతుంది, అర్థం అవుతుంది. షిరిడి సాయిబాబా వారి అపార అనుగ్రహం కలిగితే మనకి భక్తులమైనటువంటి మనకి, అలాగే కృష్ణ భక్తులైనటువంటి వారందరికీ ఆ గురు స్వరూపమైనటువంటి ఆ కృష్ణుడు అనుగ్రహం కలిగితే, ఆ రాముడు అనుగ్రహం కలిగితే మనకి ఆ చక్కటి రహస్య జ్ఞానము, ఓంకారమే శివుడు అన్నటువంటి జ్ఞానము మనకి స్పష్టంగా మనకి తెలుస్తుంది అన్నమాట. ఓంకారం మూడు రకాలు: స్థూల ఓంకారం, సూక్ష్మ ఓంకారం, స్థూల సూక్ష్మములకు అతీతమైన అలౌకికమైనటువంటి ఓంకారం అంట. చూడండి, అకార ఉకార మకార సంయుక్తంగా ఓం అనే మనం ఉచ్చరిస్తూ ఉంటాం ఓంకారాన్ని. దీన్ని స్థూల ఓంకారం అంటారు. ఇది అందరికీ తెలిసిందేనండి. ఈ ప్రకృతిని జాగ్రత్తగా ప్రశాంతంగా ఒక ఏకాగ్రమైనటువంటి మనస్సుతో గనక మనం పరిశీలిస్తే ఓం అనే దివ్యనాదాన్ని ప్రకృతి సదా స్మరిస్తూ ఉంటుంది. ఈ ప్రకృతి ఏ దైవనామాన్ని స్మరిస్తున్నది అని విభిన్న దేవతల భక్తులు పరిశీలిస్తే గనక ప్రకృతి దేవతా స్వరూపాలకు అతీతమైన పరబ్రహ్మ స్వరూపమైన ఓంకారాన్నే స్మరిస్తున్నది అని మనకి చక్కగా తెలుస్తుందండి. ప్రకృతి ఎప్పుడూ కూడా జపించే ఈ ఓంకారాన్ని ఏమంటారు అంటే స్థూల ఓంకారము అని అంటూ ఉంటారు. ఎవరికైనా ఆత్మసాక్షాత్కారం కలిగిన తర్వాత ఈ రహస్యాలన్నీ తెలుస్తాయట, మనం అర్థం చేసుకోలేమని శాస్త్రం చక్కగా చెబుతూ ఉంది.
మంత్రజపం తీవ్రంగా చేసినప్పుడు కూడా ఆంతర్యంలో మారుమ్రోగుతూ ఉంటుందట. చూడండి, దివ్య ఓంకారనాదాన్ని సూక్ష్మ ఓంకారనాదం అంటారు. అంటే ఓంకారం ఎవరికైనా సిద్ధిస్తే లోపల ఓంకారం అనే శబ్దం మనకి వినిపిస్తూ ఉంటుందట. మన లోపలే నామాన్ని ఎలా స్మరిస్తారో అలా ఓంకారాన్ని స్మరించడం చేత మనలో ఉన్నటువంటి ఓంకార శబ్దం మనకు వినిపిస్తుందట. దీనినే అనాదనాదం అని అనడం జరిగిందట. కాబట్టి ఆత్మసాక్షాత్కారం కలగకముందు, గురోపదేశం కలగకముందు ఈ విషయాలన్నీ అర్థం కావని చెప్పడం అనేది జరిగింది. సరే, ప్రశాంతమైన మనసుతో, ఏకాగ్రమైన మనసుతో పరిశీలిస్తే స్థూల ఓంకారనాదాన్ని మనం వింటాం. మంత్రజపం తీవ్రంగా చేయడం వల్ల, జపించడం వల్ల సూక్ష్మ ఓంకారనాదాన్ని కూడా వింటాం. కానీ ఆత్మసాక్షాత్కారం కలిగితే కానీ స్థూల సూక్ష్మాలకు అతీతమైన అలౌకికమైన ఓంకార దివ్యనాదాన్ని అనుభూతిగా పొందలేము అని చెబుతూ ఉందన్నమాట శాస్త్రం. ఈ ఓంకారనాదాన్ని ఎవరికి వారు అనుభూతిగా పొందాలే కానీ మాటల్లో దీన్ని వర్ణించలేము, వివరించలేము. ఎందుకు అనంటే ఈ నాదం అనేది అనిర్వచనీయమనేది, వర్ణించడానికి కూడా సాధ్యం కాదట. ఇది స్థూలమైన చెవులతో వినేనాదం కాదు, అలాగే తన్మాత్రలతో వినేనాదం కాదు, నాదానికి భిన్నంగా ఉంటూ వినే నాదం కాదు. నీవే నాదమైన నాదం అంట. అంటే నాదాన్ని వింటూ ఉంటావు కానీ ఆ నాదమే నీవై ఉంటూ ఉంటావు అనమాట. అంటే నాదానికి నీకు భేదం ఉండదు, అభేదంగా ఉంటావు నువ్వు. కాబట్టి ఓంకార స్వరూపమే శివుడు అని ఎందరో మహర్షులు అనుభూతిగా పొంది తమ అనుభూతిని ఉపనిషత్తుల్లో, పురాణాల్లో, విభిన్న శాస్త్రాల్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మనం అందరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధ్యాన బిందోపనిషత్తు ఒక మాట ఉందండి. హృత్పద్మకర్ణికా మధ్యే స్థిరదీప నిపాకృతిం అంగుష్టమాత్రమచలం ధ్యాయేదోంకారమీశ్వరం. హృదయ పద్మమునందలి కర్ణికయందు నిశ్చల దీపం వలె ప్రకాశించేవాడు, అంగుష్ట మాత్ర ప్రమాణం గలవాడు, కేవలం బటకన వేలంత పరిమాణంలో ఉంటాడంట. నిశ్చలుడు, ఓంకార స్వరూపుడు అగు ఆ పరమశివుణ్ణి ధ్యానించండి అని చెప్పడం జరిగింది అనమాట. అంటే ఓంకారమే శివుడు అని చెబుతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని శివుణ్ణి ఆరాధిద్దాం, అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమః శివాయ.